కానీ ఆనాడు అలాంటి శ్రమలుంటే ఈ రోజున సంఘములు అలాంటి శ్రమలున్నాయా అమ్మా? నిజంగా దేవుని సన్నిధిలో రోమా ప్రభుత్వమే రైటు. ఈ రోజు సంఘములో ఉన్న ప్రతి ఒక్క లోకాశల గురించి ఆనాడు రోమా సంఘము అడ్డముగా ఉన్నదేమో రోమా ప్రభుత్వం, ఈ రోజు నీ శరీరమే దేవుని దగ్గరికి రాకుండా ఆపుతుంది. ఈ రోజున ఇంకా ప్రమాదమైంది ఈ రోజున సంఘము. నీ శరీరమే నీకు శత్రువు ఈ రోజున దేవుని సన్నిధిలో. ఆనాడు రోమా ప్రభుత్వం అడ్డంగా నిలిచింది. ప్రాణాలు పోవటానికైనా ఇష్టపడ్డారు, కానీ మన పితరుల అపోస్తుల బోధలో నిలబడి ప్రభువును ఆరాధించారండి దేవుని సన్నిధిలో. ఆ ఎద్దు లోపట కడుపులో ఉండి కాలిపోతూ మంటల సెగల తగిలి అరుస్తుంటే ప్రజలందరూ కూడా సంతోషించుతున్నారు. చూసావా దేవుని సన్నిధిలో? సంఘము ఆనాటి నుంచి హింసల్లోనే ఉందండి ఈ రోజు వరకు కూడా. ఎంత బాధపడ్డారండి ఆ రోజున సంఘము. ఆనాడు ఎంత బాధపడిందండి సంఘము. సంఘానికి దేవుడై ఉన్నాడు ఆయన, ఆయన శిరస్సు అయి ఉన్నాడు. సంఘం కొరకు రాబోతున్న పెళ్లి కుమారుడు యేసు ప్రభు సంఘం వైపు ఆయన చూస్తున్నాడు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా దేవుని సన్నిధిలో. ఆనాడు సంఘము సంఘానికి రాలేదంటే ఒక అర్థం ఉంది, ఒక అర్థం ఉందండి సంఘములో. ఈనాడు సంఘములోనికి రాని ప్రజలు చాలా మంది ఉన్నారు తెలుసా? రోమా ప్రభుత్వము కంటే ఈనాడు నీ శరీరమే నీకు అడ్డుగా నిలిచింది. ఆనాడు రోమా ప్రభుత్వం సంఘానికి శత్రువు అయితే ఈ రోజు నీ శరీరమే దేవునికి శత్రువుగా నిలిచిపోయింది దేవుని సన్నిధిలో. ఇది ఎంత భయంకరమైందో తెలుసా ఈ శరీరము. ఈ శరీరముతో దేవుని ఆరాధించలేము ఎప్పుడైనా. ఆత్మతో ఆరాధించాలి ఎవరైనా, శరీరముతో ఆరాధించకూడదండి. ఈ శరీరం అడ్డుగా నిలబడుతుంది దేవుని దగ్గరికి ఈ రోజు రాకోకూడదు దేవుని సన్నిధిలో. కానీ ఎంత భయంకరమైనదో తెలుసా ఈ శరీరము దేవుని సన్నిధిలో.